Hi friends, welcome back to our channel. ముందుగా వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని అయితే. ఇదైతే శుక్రవారం వ్లాగ్ ఫ్రెండ్స్. ఇంక శుక్రవారం అయితే నేను మార్నింగ్ లేసి పూజ అయితే చేసుకున్నాను. కాకపోతే దీపాలు మాత్రం ఈవినింగ్ పెట్టుకున్నాను అనమాట. మార్నింగ్ పూజ చేసేసరికి టైం అయితే అయిపోయింది, అందుకనేసి ఈవినింగ్ పూజ అయితే చేస్తున్నాము. మేము ఎక్కడికి వెళ్తున్నాం అనేది వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. అది కూడా ఎందుకు వెళ్తున్నాం అనేది నేను లాస్ట్ వీడియోలోనే చెప్పినాను అనమాట. అమ్మ నాకు బేబీకి బట్టలు అయితే పెడుతుంది, అందుకనేసి పోతున్నామని. ఎందుకు బట్టలు పెడుతుంది అనేది కూడా నేను వీడియోలో క్లారిటీగా అయితే చెప్తాను. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు వీడియోకి అయితే లైక్ చేసి కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నా డ్రెస్ ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి. ఇంకా ఇక్కడైతే నేను ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత గడపకి కూడా మార్నింగే పూజించుకున్నాను అనమాట. బొట్లు పెట్టుకున్నాను. పూజ ఒక్కటే చేయలేదు మార్నింగ్ టైం లేకపోవడంతో. ఇంక ఈవినింగ్ త్రీ థర్టీనో ఫోర్ అవుతుందన్నమాట. చిన్ను వాళ్ళు స్కూల్ నుంచి వచ్చిన తర్వాతే అనమాట పూజ అయితే చేస్తున్నది. ఇంకా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ అమ్మవారికి అంటే తులసి కోటకైతే పూజ చేస్తున్నాను. కంపల్సరీ నేను మార్నింగ్ అయితే తులసి కోటకి పూజ చేసుకుంటాను, ప్రతిరోజు తప్పకుండా చేసుకుంటూ ఉంటాను. పూజ అయితే ఇలా ఉంది, సింపుల్గా అయితే చేసుకున్నాను. ఇంక ఇంతకుముందు వీడియోస్లో నేను ఎప్పుడూ టెంకాయ కొట్టలేదన్నమాట. ఇప్పటి నుంచి కలచం పెట్టచ్చు, టెంకాయ కూడా కొట్టచ్చు మేమైతే. ఇంకా మేమైతే రెడీ అయిపోయామండి కసాపురానికి వెళ్ళడానికి. కసాపురం వెళ్ళిన తర్వాత వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూనే ఉండండి.
హాయ్ ఫ్రెండ్స్, మేము లాస్ట్ కూర్చున్నాం. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, నన్ను లాస్ట్ కూర్చోబెట్టినారు అందరూ కలిసి.
అందరూ కలిసి అందరూ కలిసి
నాకు అసలు ప్లేస్ లేదు.
మా అప్ప కూడా ఫ్రెండ్స్ అంకుల్ అని కదా మొన్న. అలిగింది.
ఇంకా మేమైతే బైక్లో వెళ్దాం అనుకున్నాము. లాస్ట్కి వచ్చేసరికి వర్షం అయితే ఫుల్గా ఉందన్నమాట. ఎక్కువ మబ్బులతో ఉంటే ఇంకా మా ఆయన అప్పటికప్పుడు వెళ్ళి వాళ్ళ తెలిసిన అన్నని ఆటో అయితే మాట్లాడుకొని వచ్చినాడు అనమాట. ఫుల్ చూడండి క్లైమేట్ కూడా ఫుల్ వర్షం అయితే నిండిపోయిందనమాట. మబ్బుల్లో కూడా అక్కడెక్కడో పడుతూనే ఉంది. మేము వెళ్ళే టైంకి అనంతపూర్లో అయితే వర్షం అస్సలు లేదు. ఎంత గ్రీనరీగా ఉందంటే ఇంకా స్టార్ట్ అయిపోయింది వర్షం అయితే. మేము ఎగ్జాక్ట్గా వచ్చేసి ఫైవ్కో ఫైవ్ థర్టీకో బయలుదేరిపోయినాము ఇంటి దగ్గర నుంచి. వర్షం అయితే ఇంకా మేము దగ్గర దగ్గరికి పామిడి ఇంకా యువతలే ఉన్నాము, అప్పటికే ఫుల్ వర్షం అయితే పడింది. ఇక్కడ ఫుల్ పడినట్లుందనమాట. ఇంకా కసాపురానికి దగ్గరికి అయితే వెళ్ళినాము. మేము చిన్నప్పుడు వెళ్ళినాం అనమాట. నేను సిక్స్త్ ఫోర్త్ అట్లున్నప్పుడు వెళ్ళినాము. మా ఆయన వాళ్ళతో కలిసి ఫస్ట్ టైం అనమాట ఇదే వెళ్ళింది మేమైతే.
మాకు తెలియవు రూట్స్, మా ఆయన వాళ్ళకు కూడా ఎప్పుడు పోలేదు కాబట్టి వాళ్ళకు కూడా తెలియదు అనమాట. ఇంక ఎంటర్ అయిపోయినాము. రూమ్స్ అయితే వెంటనే పోతూనే దొరికినాయి. మేమైతే మార్నింగ్ నుంచి అనుకుంటూనే ఉన్నాము, నైట్ అయిపోతుంది రూమ్స్ దొరుకుతాయో దొరకవు అని. అంటే మేము చిన్నప్పుడు కదా పోయింది, ఇప్పుడు ఎట్లుంటుందో మాకైతే తెలియదు అనమాట. ఇంకా రూమ్లోకి అయితే ఎంటర్ అయిపోయినామండి. ట్వెల్వ్ హండ్రెడ్ అనమాట రూమ్ అయితే. చిన్న రూమే తీసుకున్నాము. అంటే మేము ఫ్యామిలీ తక్కువనే అనమాట. మేము మేమిద్దరు, అమ్మ, బేబీ, బేబీ వాళ్ళ హస్బెండ్, వేరే అన్న అంతే కాబట్టి చిన్న రూమే తీసుకున్నాం అనమాట. రూమ్ అయితే ఇలా సింపుల్గానే ఉంది అండ్ నీట్గానే ఉంది. మాకైతే బాగానే నచ్చింది అనమాట. రూమ్ కూడా ఎక్కువ క్లమ్జీగా లేకుండా నీట్గా ఉందన్నమాట. రూమ్ అయితే సింపుల్గానే అనిపించింది. ఇంకా మార్నింగ్ లేవాలండి. మార్నింగ్ ఫోర్ త్రీ థర్టీ నుంచే స్టార్ట్ అవుతుందంట దర్శనం కూడా. చూస్తూనే ఉండండి, మార్నింగ్ కలుద్దాం.
కసాపురంకి వచ్చినాం ఫ్రెండ్స్.
అవును ఫ్రెండ్స్, ఈడ దేవుడు ఉన్నాడు.
నువ్వు నోరు మూసుకో. దేవుడు లేడు ఫ్రెండ్స్, ఇది ఇంకా లోపలికి పోవాలి.
తీసుకొని మళ్ళీ ఊరికి వెళ్ళిపోతాం.
రేపు పోతాం ఫ్రెండ్స్ శనివారం.
అనిమల్స్ బొమ్మలు
అనిమల్స్ బొమ్మలంట ఫ్రెండ్స్.
అనిమల్స్ బొమ్మలు తెచ్చుకొని ఆడుకుండేకి. పికాక్ అవి పికాకు ఏంటంది ఇంకా ఏంటంటే ఆవులు పికాక్ అట్లా అవి తెచ్చుకుంటాం అంతే.
ఏ వంగద్దుమా.
ఇంకా
మార్నింగ్ అయితే మేము మాకు తెలియక త్రీకే లేచినాం అనమాట. మార్నింగ్ త్రీకే లేచి చల్లనీళ్ళు అనమాట. చల్లనీళ్ళతో స్నానం నేనైతే ఎప్పుడు చేయను. ఎండాకాలంలో కూడా చాలా తక్కువ అంటే చాలా తక్కువతో నేను చల్లనీళ్ళతో స్నానం అయితే చేస్తూ ఉంటాను. ఇంకా ఈరోజు అయితే చల్లగా ఉన్నాయి, అది కూడా వర్షం అయితే పడుతూనే ఉంది, ఫుల్ రెయినీ అనమాట. బయలుదేరిపోతున్నాం గుడి దగ్గరికి అయితే. గుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత కలుద్దాం.
తులసాకు. ఏ పిచ్చి.
మార్నింగ్ వ్యూ అయితే ఇలా ఉందండి. గుడి దగ్గర ఫస్ట్ టైం వెళ్ళిపోతున్నాము గుడి లోపలికి. గుడి అయితే చాలా బాగుందన్నమాట. ఫైవ్ ఏమో అవుతుంది టైం అయితే. గుడి దగ్గర దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత
పండు హాయ్ హాయ్ పండు. కోత వస్తుంది పండు.
Hi friends, ఒడిబియ్యం పెడుతుంది ఫ్రెండ్స్ అమ్మ.
Hi friends.
బేబీకి అయితే నేనే పెడుతున్నానండి బట్టలు అయితే. బేబీ వాళ్ళకి ఇప్పుడు సిక్స్త్ ఇయర్ కంప్లీట్ అయిపోయి సెవెంత్ ఇయర్లో అయితే రన్నింగ్ అవుతుందన్నమాట. ఎవరో చెప్పినారంట గోధుమలు అయితే పోయాలనేసి, అందుకనేసి అమ్మ గోధుమలు తెచ్చిందనమాట బేబీకి పోయడానికి. ఇంకా మాకు కూడా అనుకోకుండా మాకైతే నార్మల్గా vinayaka chavithi కి కంపల్సరీ అమ్మ అయితే బట్టలు పెడుతుందన్నమాట. vinayaka chavithi కి బేబీకి నాకు ఇద్దరికి తీసిస్తుంది అనమాట చీరలు అయితే. కాకపోతే ఈసారి మాత్రం అందరికీ తీసిచ్చింది. నేను లాస్ట్ వీడియోలో పెట్టాను కదా షాపింగ్ వీడియో అనేసి, దాంట్లో చూపించాను కదా, అవే అనమాట ఈ శారీస్. శారీస్ ఎలా ఉన్నాయో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా సింపుల్గా మేము ఒడిలో పెట్టడానికి కూడా చీరలు అయితే తీసుకున్నాము. ఇంకా నాకైతే బేబీ పెట్టకూడదంట, ఇద్దరు ఒకరికొకరు అట్లా పెట్టుకోకూడదు అనేసి అమ్మ అయితే పెడుతుంది. ఇంకా మాకు ఎవరు లేరండి పెట్టడానికి కూడా, ఇంకా అమ్మే అన్నీ అనుకుంటాము మేమైతే. అమ్మ అయితే నేను పెట్టకూడదు అంటుంది, అయినా కూడా నువ్వే పెట్టు అని చెప్పాను నేనైతే అమ్మకైతే. ఏమైతే అది కానీ దేవుడే దిక్కు అన్నిటికీ అనేసి ఇంకా నువ్వే పెట్టు అని చెప్తే అమ్మే పెడుతుంది. ఇక్కడ మాకైతే మాది ఎయిత్ ఇయర్ కంప్లీట్ అయిపోయి నైన్త్ ఇయర్లో ఉందన్నమాట. ఇంకా అది ఎట్లో కలిసి వచ్చిందనేసి ఇద్దరికి బట్టలు అయితే పెడుతుంది. మధ్యలో అయితే ఇంకా అమ్మ ఇది పసుపు దారం చేసింది కదా, అది చాలా పొడుగు ఉందనేసి అంటుంటే నవ్వుతుంది అనమాట. ఎట్లో గట్లలే నాకు రాదనేసి నవ్వుతుంది. ఇంకా పండు కూడా సైలెంట్గా సెల్లు తీసుకొని సైలెంట్ కూర్చుంది అనమాట. చిన్ను అయితే కింద వాళ్ళ డాడీ దగ్గర అయితే ఉన్నారు. దర్శనానికి పోయి వచ్చిన తర్వాత అండి మేము మాకు తెలియక ఫుల్ రష్ అయితే ఉంటుందేమో అనుకున్నాము, కానీ తక్కువనే ఉన్నారు. ఫోర్త్ వీక్ అనమాట మేము పోయింది. ఇంకా అమావాస్య వస్తే ఫోర్త్ వీక్ కంప్లీట్ అయిపోతుంది శ్రావణ మాసం అనేసి అనుకోనే పోయినామన్నమాట. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము కసాపురం పోవాలని, ఎప్పుడు కలిసి వస్తుందో అప్పుడే పోతాం కదండి, అట్లనే పోయినాము. ఇంకా పోయిన దాంట్లో అమ్మ కూడా ఇట్లే ఒడిబియ్యం పెడతాను అంటుంటే ఇంకా పెట్టేయి అని చెప్పేసి అంటున్నాము.
పెట్టుకున్నాం కదా, గుడి దగ్గరికి అయితే వచ్చినాము. మళ్ళీ ఫస్ట్ దర్శనం చేసుకొని గుడి దగ్గరికి పోయి, అంటే గుడి లోపలికి పోయిన పోయి ముక్కొని వచ్చిన తర్వాత మళ్ళీ రూమ్ దగ్గరికి పోయి ఒడిబియ్యం పెట్టుకొని ఇక్కడికైతే వచ్చినాము. గుడి దగ్గర ఒడిబియ్యం తీసేసుకోవడానికి. అంటే ఇట్లనే పోలేం కదా ఊరికి అనేసి గుడి దగ్గర దింపేసుకుంటామన్నమాట. తీసుకున్న తర్వాత ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిపోవాలి ఊరికైతే. ఇంక ఇక్కడికైతే వచ్చినాము గుడి దగ్గరికి ఒడిబియ్యం తీసేయడానికి. ఒడిబియ్యం అయితే తీస్తున్నాం అనమాట. ఇక్కడైతే ఆంజనేయ స్వామి గుడి లోపల కూడా కోతులే ఉన్నాయి, కానీ ఎవ్వరు ఏమనట్లేదు, అవి కూడా ఎవరిని ఏమనట్లేదు. లోపలికి వెళ్ళడానికి ఇదన్నమాట క్యూ. స్పెషల్ దర్శనం అనేది మేము ఎప్పుడు పోమన్నమాట, నార్మల్గానే పోతూ ఉంటాము. ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి గుడి ముందరనే ఇట్లా ఆంజనేయ స్వామిని వాటర్లో అయితే పడేటట్లా పెట్టినారనమాట. అది కూడా చాలా బాగుంది. చిన్నప్పుడు వచ్చినాం కాబట్టి మాకు ఇవన్నీ ఏం గుర్తులేవండి. ఇంక ఇక్కడ చిన్న వాళ్ళ కోసం షాపింగ్ అనేసి వచ్చినాము. పూలదండలు మాత్రం తులసి మాలలు ఇట్లాంటివి అయితే చాలా బాగున్నాయి, చెండు పూలతో చాలా బాగున్నాయి అన్నమాట తులసి మాలలు. ఇంకా చిన్న వాళ్ళకి బొమ్మలు తీసుకుంటున్నాము.
కాయలు తీసుకున్నానక్క. ఒక నా కాయలు తీసుకున్నా రానా, కాయలు తీసుకున్నాను. అన్నా దండ తీసుకున్నానా? అవునా?
ఫోటో.
ఇట్లా ఏందో వచ్చింటది చూడు రాగిది అంతా, అట్లాంటివి లేవన్నా?
నరసింహస్వామిని
రాగి దాని మీద అట్లా వేసింటారు, అవి ఉంటాయా మీ దగ్గర?
రేకు రేకు
రేకు రాగిది ఎంతన్నా ఇది? మళ్ళీ ఇదే ఇవ్వండి అన్న, అయితే ఇదే ఎనభై రూపాయలు తీసుకొని అది నూరు రూపాయలు సరిపోతుంది.
ఇక్కడ ఫెసిలిటీస్ అయితే బాగానే ఉన్నాయి. కాకపోతే వర్షం ఒక్కటే మైనస్ పాయింట్ అన్నమాట. చాలా గలీజ్ గలీజ్ అయిపోయింది అనమాట వర్షంతోనే. ఇక్కడ చూడండి కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ హోటల్స్ అన్నమాట. ఆ, గుడికి వెళ్ళే ఎంట్రన్స్లో అన్నమాట. హోటల్స్ కానీ రూమ్స్ కానీ చాలా ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. మేము దొరుకుతాయో దొరకవో అనుకున్నాము. చాలామంది పుట్టెంటికలు పెళ్ళిళ్ళు కూడా ఇక్కడే జరుగుతున్నాయి. నాకు కూడా చిన్నప్పుడు పుట్టెంటికలు అనేది కసాపురంలోనే తీపిచ్చినారంట. అమ్మ అయితే చెప్తుంది ఇట్లా లేదంట ఫస్ట్లో అప్పుడైతే, అంటే టూ థౌజండ్ వన్ అనమాట నా బార్న్ డేట్. అప్పటికి ఇప్పటికి చాలా చేంజెస్ అయితే ఉంటాయి కదా. Twenty three twenty three years back అనమాట అమ్మ చెప్పింది అయితే. ఇప్పటికి అప్పటికి చాలా చేంజెస్ అనేది వస్తూనే ఉంటాయి.
ఆకులు కూడా తెచ్చుకోలేదు.
ఎవరు
కన్నా
తెలుసాక మనం ఇంటి వేదాలకి.
హాయ్ ఫ్రెండ్స్, అయిపోయింది ఫ్రెండ్స్ మా కసాపురం టూర్.
హాయ్ ఫ్రెండ్స్, కసాపురం లాగ్ అయితే ఇప్పుడుతో ఎండ్ అయిపోతుంది. మేమైతే టెంపుల్
ఫుల్గా వర్షం పడుతుంది.
మళ్ళీ వస్తామని మొక్కున్నాం.
అంతా తిరిగేసి వచ్చినాము. మాకు మధ్యలో కొన్ని డిస్టర్బెన్సెస్,
మేము మళ్ళీ ముగ్గురం ఒకే చీరలు తీసుకున్నాం ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయో కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి.
ముగ్గురిది సేమ్.
హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మొక్కు మళ్ళీ వస్తామని మొక్కున్నాం.
చిన్ను మళ్ళా మళ్ళా వస్తాడని ముక్కున్నాడంట ఫ్రెండ్స్.
ఎవరు
చిన్ను పెళ్ళైనాక వస్తాడు.
ఏంటికలా గుల్లా గుల్లోనా?
మళ్ళా
వెనక రామయ్య దొరుకుతాడు.
బేబీ పోతున్నాం ఫ్రెండ్స్ సంతగంత అంటే. చిన్ను ఉన్నాడా?
చలికి ఎచ్చగా ఉంటాడు.
ఎక్కు, నువ్వే కదా ఎక్కేది, ఎక్కు. నేను కూర్చో, నాకు బుట్ట అదిరిపోతుందేమో స్పీడ్ బ్రేకర్.
పండును కానీ లోపల కూర్చోబెట్టాలి.
బాగున్నారులే.
మేము చిన్ని వచ్చింది ఆ సంచిలో బ్యాగ్ ఉండలేదు, బట్ట బ్యాగ్ కాదులే, బియ్యం అన్ని పగిలిపోతుంది, కవరు కింద పోతాయి.
ఏమా ట్రైనర్.
మేము పోయినప్పటి నుంచి మళ్ళీ అనంతపూర్కి పోయే వరకు కూడా వర్షం అయితే ఫుల్గా ఉందన్నమాట. మధ్యలో ఇక్కడ టోల్ గేట్లు ఎందుకు కట్టినారో మాకైతే తెలియదు. మేము ఫస్ట్ వచ్చినప్పుడు కూడా ఎంట్రన్స్లో ఇట్లనే వచ్చినాము. మళ్ళీ ఇప్పుడు వచ్చే అంటే కసాపురం నుంచి పోయేటప్పుడు మాత్రం ఇట్లా టోల్ గేట్లు అయితే కట్టినారనమాట. మా ఆయన పోయి పోలీస్ వాళ్ళతో మాట్లాడుతున్నారు, కానీ తీయము మేము, వేరే దారి నుంచి అయితే పోండి అని అంటున్నారనమాట. మళ్ళీ రూట్లు మార్చుకొని పోవాలంటే మాకు అసలు రూట్లు తెలియవు అనమాట. గూగుల్ మ్యాప్స్లో కూడా తప్పు చూపిస్తుంది రూట్స్ అయితే. పాపం మా ఆయన అడిగేసి వచ్చినారు. ఆటో ఒక్కటి ఇట్లా సైడ్ జరుపుకొని పోతామన్నా కూడా తీయ తీయనిట్లేదు వాళ్ళైతే. ఇంకా ఇవైతే మా పక్కన కోనేరు అనుకుంటా, ఎండిపోయినట్లుంది వర్షాలు లేక అనుకుంటా. కోనేరు ఏమన్నా ఉన్నదేమో నాకు తెలిసి. అమ్మ అమ్మని కూడా అడగాల్సింది, నేనైతే మర్చిపోయినానండి. మళ్ళీ రూట్స్ అయితే మార్చుకొని పోయినాము. అట్లా తిరిగి ఇట్లా తిరిగి మేము రూమ్ తీసుకున్నాం కదా, ఆ రూట్ నుంచే పోయినాం అనమాట. అట్లా పోయినా కూడా అక్కడ టోల్గేట్ టోల్గేట్ అనేది ఉంది. మళ్ళీ అట్లా తిరిగి చాలాసేపు పట్టింది. మేము కసాపురంలోనే అటు తిరిగి ఇటు తిరిగి తిరుగుతూనే ఉన్నాం అనమాట.
ఈడ జిరాక్స్ చేయించింది రాత్రి. ఎక్కడ పోతారు ముగ్గురు?
మళ్ళీ నాకు ఇదే ప్లేస్ వచ్చింది, మళ్ళీ ఇదే ప్లేస్ ఈడ వేసినారు, ఆడ అడ్డం వేసినారు.
ఇట్లా బా అంతే.
మళ్ళీ అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట ఎట్లో అట్లా. అంటే లాస్ట్ వచ్చినప్పుడు మేము కసాపురంకి వచ్చేటప్పుడు గుత్తి అంటే ప గుంతకల్ లోపలికి పోకుండా షార్ట్కట్లో నుంచి పోయినామన్నమాట నైట్ టైంలో. ఇప్పుడు పోయేటప్పుడు మాత్రం గుంతకల్లో నుంచి పోవాలి. ఇది ఫ్రీ దర్శనానికి అనమాట. ముఖమండపం అంట. ఫైవ్ టెన్ రూపీస్ అనమాట. టెన్నో ట్వంటీనో ఒక్కొక్కరికి వచ్చేసి.
ట్వంటీ రూపీస్ అనుకుంటా. ట్రైన్ జర్నీ చేసే వాళ్ళు ఇట్లా పోతారంట, గుంతకల్లో దిగి కసాపురంకి పోతారంట. నేను ఇప్పుడు చూపిస్తున్నా చూడండి, ఇది రైల్వే స్టేషన్ రూట్ అన్నమాట. మేము ఎప్పుడు రాలేదు కాబట్టి మాకు తెలీదు. గుంతకల్ ఎంట్రన్స్లో అయితే ఇట్లా పెద్ద ఆంజనేయ స్వామి స్టాచ్యూ అయితే ఉంది, చాలా బాగా అనిపించింది. కాకపోతే ఆపి ఫొటోస్ తీసుకుందాం అనుకున్నాం కానీ వర్షం ఫుల్గా పడుతూనే ఉంది, ఎక్కడ ఆపలేకపోయినాము. ఇది భీమా పార్క్ అంట గుంతకల్లోనే. చూద్దాం అనుకున్నాము, అదే చెప్తున్నాను కదా ఫుల్ బురద అయితే ఉందన్నమాట. ఇంకా నైన్ టెన్ అవుతుందేమో ఆ టైంలో ఆపేసినాము. గుంతకల్ దాటిన తర్వాత టిఫిన్ అయితే చేస్తున్నాము. పండు పాప అయితే ఫుల్గా నిద్రపోతుంది, మేమైతే తింటున్నాము. పండుకి పార్సల్ అయితే తీసుకున్నాము.
చిన్ను అయితే వెనకలే సెటిల్ అయిపోయినాడు ఫ్రెండ్స్.
అవును ఫ్రెండ్స్, మేము దోశ తింటున్నాం ఫ్రెండ్స్. వాన మాత్రం తగ్గలేదు ఫ్రెండ్స్.
వాన మాత్రం పడతానే ఉంది.
నువ్వు చేయి.
ఇంకా మధ్యలో అయితే ఇట్లా దిగినామన్నమాట వాష్రూమ్కో దానికో. ఆటో అయితే స్టార్ట్ అవ్వట్లేదు, అందుకనేసి మా ఆయన వాళ్ళు దొబ్బుతున్నారు. ఇంక ఇక్కడ మధ్యలో అయితే ఒక ఏమంటారు చెరువులాగా పారుతున్నాయి అన్నమాట నీళ్ళైతే కాలువలో నుంచి. చూసుకుంటూ వస్తున్నాము పారే నీళ్ళ దగ్గర ఆపాలి అనేసి. లాస్ట్కి ఇక్కడ వచ్చి ఆపినాము. నీళ్ళైతే చాలా ఫోర్స్గా వస్తున్నాయి. కాలువ అంట ఇదైతే, చెరువు ఏం కాదు. ఇవన్నీ కలిసి ఒక చెరువులోకి అయితే పోతాయంట నీళ్ళైతే మధ్యలో. చాలా బాగుంది వ్యూ అయితే. ఇంకా ఇక్కడ చిన్ను నేను అందరైతే ఫొటోస్ దిగినామన్నమాట. చిన్ను డ్రెస్ అయితే ఫుల్ పసుపు అన్నమాట. మా చీర మేము పట్టించుకున్నాం కదా పసుపు అయితే అదంతా పట్టించుకున్నారు. చిన్ను పండు అయితే భయపడిపోతుంది నీళ్ళలోకి పోవాలంటేనే. ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో నచ్చితే please like, share and don't forget to subscribe our channel.